Hi friends, good morning. మేమైతే ఈరోజు కొత్త బిజినెస్ స్టార్ట్ చేసాం. ఇంతవరకు ఒక్కరు కూడా మెసేజ్ చేయలేదు, వాట్సాప్ కూడా పంపించలేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, మేమైతే కొత్తగా శారీ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను. మాకు కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మేము మధ్యతరగతి వాళ్ళము, మాకు కూడా కొంచెం సపోర్ట్ చేస్తేనే కదా మీరు కూడా యూట్యూబర్స్. నేనేమైనా మిస్టేక్గా మాట్లాడితే కూడా క్షమించండి. చీరలు ప్లీజ్ ఒక్కరన్నా సేల్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగో ఈ జిమ్మిచ్ మోడల్స్ కొత్తగా వచ్చినాయి ఫ్రెండ్స్. అస్సలు ఎంత బాగున్నాయి తెలుసా. బ్లౌజ్ చూడండి, డిజైన్ ఎంత బాగుంది. ఓన్లీ 500. దీంట్లో కలర్స్ వచ్చేసి వాట్సాప్ స్క్రీన్ షాట్ తీసి ఫ్రెండ్స్, తీసేద్దరు స్క్రీన్ షాట్ తీసేసి ఇమీడియట్లీ వాట్సాప్ చేయండి. సైడ్ పను అట్లా సైడ్ నుంచి ఓన్లీ స్క్రీన్ షాట్ చూపించినావా? ఇవి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. Free shipping all round AP. Next వచ్చేసి మంగళసూత్ర, అసలు న్యూ ట్రెండింగ్ మోడల్ ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 550. కలర్స్ తీసి స్క్రీన్ షాట్ తీసి పంపించండి ఫ్రెండ్స్. ఎమ్మడే ఎక్కడున్నా కూడా ఇమీడియట్లీ మీకు పంపించేస్తాం వాట్సాప్. ప్లీజ్ ఫ్రెండ్స్, మమ్మల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి కాస్త. నెక్స్ట్ వచ్చేసి కట్ వర్క్ శారీస్ సూపర్ ఉన్నాయి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి, అస్సలు సూపర్ శారీస్. చూడండి బ్లౌజ్ చూడండి, అస్సలు ఎంత వర్క్ వచ్చేసింది, సూపర్ అంటే. దీంట్లో కలర్స్ వచ్చేసి ఓన్లీ 500 ఫ్రెండ్స్.
ఇవైతే హార్ట్ బీట్ శారీస్ ఫ్రెండ్స్. అస్సలు దీంట్లో బ్లౌజ్ చూడండి, అసలు ఎంత బాగుందంటే అసలు చూడండి, వర్క్ చూడండి ఎంత బాగా వచ్చిందో. శారీ కానీ చూపిస్తా చూడండి. చూడండి శారీ చూడండి, సూపర్ సూపర్ అంటే సూపర్ అండి. దీంట్లో కలర్స్ వచ్చేసి రోలింగ్ చీర అనేది కొత్త మోడల్స్ ఫ్రెండ్స్. ఇక్కడ పెట్టేద్దరు చూడండి ఎంత బాగున్నాయి. దీంట్లో కలర్స్ వచ్చేసి ఈ త్రీ మిగిలినాయి. లంగా ఓణీలు ఫ్రెండ్స్, బతుకమ్మ పండగ ఫ్రెండ్స్, ఆ పండగకి తెచ్చినాను లంగా ఓణీలు. ఒకటి నాకు పోయినాయి, 10 తీసుకొచ్చింటే ఈ రెండు మిగిలినాయి ఫ్రెండ్స్. అస్సలు ఎంత బాగున్నాయి చూడు. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 850. కలకత్తా మోడల్ అని కొత్త మోడల్ అండి ఫ్రెండ్స్ ఇది. అస్సలు చున్నీ చూడండి ఎంత బాగా వచ్చింది, బార్డర్ కానివ్వండి ఎంత బాగుంది. బ్లౌజు ఓన్లీ 850 ఫ్రీ షిఫ్టింగ్ అండి. స్క్రీన్ షాట్ తీసి పంపించండి, ఎమ్మడే మీ ఇంటికి పంపించేస్తాం ఫ్రెండ్స్. దీంట్లో ఇదొక కలర్ మిగిలింది. సారీ, ఇది చెప్పలే కదండి, ఓన్లీ 500. సారీ మిస్టేక్ అయినా 500 ఇది. Only 500 free shipping.
ఇది వచ్చేసి బటర్ స్కాచ్ అని కొత్త మోడల్ ఉంది ఫ్రెండ్స్. డిజిటల్ ప్రింట్ బ్లౌజు ఇక్కడ పెట్టేసి ఉన్నాను. అవి ఇక్కడ పెట్టండి, మళ్ళీ సర్దుకునేది. Digital print blouse super quality, super quality, super ఉంది చూడండి. అసలు ఎంత బాగుంది చూడండి అసలు. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 600, ఫ్రీ షిప్పింగ్. దీంట్లో కలర్స్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ మాకు కూడా కొంచెం కోఆపరేట్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసి కొనండి ఫ్రెండ్స్. ఎందుకంటే మేము ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తున్నాం బిజినెస్. మీ ఆశీస్సులే మా ఆశీర్వాదాలు. ప్లీజ్ ఫ్రెండ్స్, లాస్ట్ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. బాయ్.